భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని స్థానిక నవాబ్పేట సెంటర్ జలకన్య బొమ్మ వద్ద నుండి ఆత్మకూరు బస్టాండ్ వరకు జీఎస్టీ two point O rally నిర్వహించారు. జీఎస్టీ టూ పాయింట్ ఓ వల్ల మధ్య తరగతి ప్రజలకు కలిగే ప్రయోజనాలను వివరించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్డీఏ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ నాయకత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నూతన జీఎస్టీ విధానాన్ని తీసుకురావడం జరిగిందన్నారు. దేశంలోని పేద మధ్యతరగతి ప్రజానికానికి ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు. నిత్యావసర వస్తువులు నూటికి తొంభై తొమ్మిది శాతం వస్తువులపై జీఎస్టీ స్లాబ్ చాలా వరకు తక్కువ మోతాదులో ఉండడంతో నెలకు ఐదు వేల నుండి ఇరవై వేల వరకు ఒక్కో కుటుంబానికి ఆదాయం అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కర్ణాటి ఆంజనేయరెడ్డి, పలువురు బీజేపీ నేతలు పాల్గొన్నారు.
నూతన జీఎస్టీని వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, వద్దు వద్దు విదేశీ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి. వద్దు విదేశీ కావాలి స్వదేశీ, వద్దు వద్దు విదేశీ కావాలి స్వదేశీ, వద్దు వద్దు విదేశీ కావాలి స్వదేశీ. జిందాబాద్ జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా నరేంద్ర మోడీ గారి సారథ్యంలో జీఎస్టీని తగ్గించడం జరిగింది. ఏదైతే జీఎస్టీ తగ్గించిన విధానం వల్ల పేద ప్రజలైనటువంటి మధ్యతరగతి వాళ్ళు, పేద ప్రజలకు అందరూ కూడా ఇది మే మేలుగా ఉందని చెప్పి చెప్పి అందరూ కూడా భావిస్తున్నారు. ఏదైతే నాలుగు స్లాబుల విధానాన్ని ఉన్నదాన్ని ఈరోజు రెండు స్లాబుల విధానాన్ని తీసుకురావడం ఉంది. గతంలో ఏదైతే జీఎస్టీ ఉందో ఆ జీఎస్టీ ఒక ఐదు పర్సెంట్ ఒకటి, పన్నెండు పర్సెంట్, అదేవిధంగా పద్దెనిమిది పర్సెంట్, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్నటువంటి జీఎస్టీని ఈరోజు రెండు స్లాబుల పద్ధతుల్లోకి ఒకటి ఐదు పర్సెంట్, మరొకటి పద్దెనిమిది పర్సెంట్ స్లాబులోకి తీసుకురావడం జరిగింది. ఏదైతే ఈరోజు ఈ స్లాబులకు తీసుకొచ్చినటువంటి విధానం వల్ల మధ్యతరగతి కుటుంబాలకి, అదేవిధంగా పేద కుటుంబాలకి అందరికి కూడా ఇది మంచి పరిణామం అని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాం. ఏదైతే నిత్యం వాడేటటువంటి వస్తువులు ఏదైతే పేస్ట్ కావచ్చు, బ్రష్ కావచ్చు, సోపు కావచ్చు, నూనె కావచ్చు, అదేవిధంగా పప్పులు కావచ్చు, నూనె కావచ్చు, అన్నింటి మీద కూడా జీఎస్టీ తగ్గడం వల్ల ఈరోజు మనందరికి కూడా ఏదైతే ఆదాయం వచ్చే వనరులు ఏర్పడ్డాయి. అదేవిధంగా వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ట్రాక్టర్కి సంబంధించినటువంటి పరికరాలు కావచ్చు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి సామాన్లు కావచ్చు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి టైర్లు కావచ్చు, అన్నింటి మీద కూడా జీఎస్టీ తగ్గడం జరిగింది. అదేవిధంగా మనకు ఈరోజు టీవీలు కావచ్చు, ఏసీలు కావచ్చు, వాష్ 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 మిషన్లు కావచ్చు, అన్నింటి మీద కూడా ఈరోజు జీఎస్టీని తగ్గించి అనేక కంపెనీల ద్వారా మనకందరూ కూడా తక్కువ రూపంలో మనకు వచ్చే పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ఏదైతే కార్లు మధ్యతరగతి కుటుంబీకులు కొనుక్కునే చిన్న తరహా కార్లు, లగ్జరీ కార్లు కాకుండా చిన్న తరహా కార్లు ఏదైతే ఉన్నాయో వాటిలన్నింటి మీద కూడా సుమారుగా ఒకటిన్నర లక్ష నుంచి రెండున్నర లక్ష దాకా తగ్గడం వల్ల అందరూ కూడా కొనుక్కునేదానికి ఈరోజు అవకాశం వచ్చింది. కాబట్టి పేద ప్రజలందరూ కూడా దీన్ని హర్షిస్తున్నారు. అందువల్ల మనందరం కూడా ఏది నెల్లూరు జిల్లా పేద ప్రజలు, అదేవిధంగా మధ్యతరగతి ప్రజలు, ఈ నెల్లూరు ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఇది ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జీఎస్టీ టూ పాయింట్ ఓ రెండవసారి జీఎస్టీలో తీసుకొచ్చిన సంస్కరణలు ఏవైతే ఉన్నాయో అవి దేశంలో ఉండే పేద ప్రజల జీవితాల్లో ఒక వెలుగును తీసుకొస్తాయి. తొంభై తొమ్మిది శాతం నిత్యావసర వస్తువులు ధరలు ఏవైతే ఉన్నాయో గణనీయంగా తగ్గుతున్నాయి. పేద ప్రజలకు వారి కుటుంబాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన ఒక దసరా కానుకగా మనం ఇది భావించవలసి ఉంటుంది. మోడీ గారు చాలా స్పష్టంగా దేశ ప్రజలకు ఉత్తరం రాశారు. ఈ యొక్క జీఎస్టీ తగ్గుదల ఏదైతే ఉందో దేశ ఆర్థిక అభివృద్ధికి ఎంతో దోహదం చేస్తుంది, పేద ప్రజల జీవితాలను మారుస్తుంది, పేద ప్రజల జీవితాల్లో ఒక ఆర్థిక భరోసా తీసుకొస్తుందని వారు చెప్పడం జరిగింది. అదే సమయంలో స్వదేశీ వస్తువులను వాడండి, మనకి అతిపెద్ద శత్రువు ఏమన్నా ఉంటే అవి మనం విదేశీ వస్తువులను దిగుమతి చేసుకొని వాడడము, కొనడమే పెద్ద శత్రువు ఈ దేశానికని చాలా స్పష్టంగా చెప్పారు. అన్ని వస్తువులు గణనీయంగా తగ్గుతున్నాయి, దాంతో ధరలు గణనీయంగా తగ్గిపోతున్నాయి. ఇప్పటి వరకు జరిగిన యాభై ఆరు జీఎస్టీ కౌన్సిల్ సమావేశాల్లో అన్ని నిర్ణయాలు ఏకాభిప్రాయంగా తీసుకున్నారు. రాష్ట్రాలన్నీ ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా ప్రతిపక్ష రాజకీయ పార్టీలు ఏలే రాష్ట్రాలు కూడా జీఎస్టీ సమావేశాల్లో ఏకగ్రీవంగా తీసుకున్న నిర్ణయానికి మద్దతు తెలిపారు. ఈరోజు ఈ జీఎస్టీ ప్రధానమంత్రి గారు రెండు వేల పదిహేడులో చెప్పారు, జీఎస్టీ అంటే గుడ్ అండ్ సింపుల్ ట్యాక్స్ అని. కాబట్టి దాన్ని తూచా తప్పకుండా అమలు జరుపుతున్నారు. వన్ నేషన్ వన్ ట్యాక్స్ విధానాన్ని ఈరోజు దేశంలో తీసుకొచ్చారు. మనకి రెండు వేల పదిహేడు వరకు మనకున్న ట్యాక్సులు ఏవైతే ఉన్నాయో పదిహేడు ట్యాక్సులు, వివిధ రకాల ట్యాక్సులు, పదమూడు సెస్సులు, పదమూడు రకాల సెస్సులు అన్ని రాష్ట్రాల్లో. కాబట్టి ఈ ముప్పై రకాల ట్యాక్సులు సెస్సులు తగ్గించి ఈరోజు జీఎస్టీ పేరుతోటి వన్ ట్యాక్స్ వన్ నేషన్ పేరుతోటి దేశ ప్రజల, పేద ప్రజల జీవితాల్లో వెలుగు నింపే విధంగా ఈరోజు మోడీ గారు చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో ఒక భారతదేశ ప్రజలు కాదు, ప్రపంచ ఆర్థిక శాస్త్రవేత్తలు కూడా ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓ మీద ఆర్టికల్స్ రాస్తున్నారు. ఇది చాలా గొప్ప నిర్ణయం. రాబోయే రోజుల్లో భారతదేశము ఒక మహత్తరమైన ఆర్థిక శక్తిగా ఎదిగేదానికి ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓలో తీసుకొచ్చిన సంస్కరణలన్నీ ఉపయోగపడతాయని ప్రపంచ ఆర్థిక శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకుంటున్నారు. ఈ సందర్భంలో దేశ ప్రజలందరికీ కూడా ఈ సమాచారం ఇవ్వడం కోసం భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళి ఈ జీఎస్టీ యొక్క తగ్గించిన జీఎస్టీ రేట్లు రెండు రెండు ఇంతకుముందు మనకి నాలుగు రకాలు ఉండేది, ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు. దాని నుంచి ఈరోజు కేవలం రెండు బ్రాకెట్స్ మాత్రమే, రెండు విధాల ఐదు, పద్దెనిమిది మాత్రమే తీసుకొచ్చారు. ఇది దేశ ఆర్థికంగా పెద్ద ఎత్తున మార్పు తీసుకొస్తుందనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు. కానీ ప్రతిపక్షాల వాళ్ళు చాలా అసంబద్ధంగా, బాధ్యత రాహిత్యంగా, దివాళా కోరుతనంగా వారి యొక్క రాజకీయాలు చేస్తున్నారు. ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓ మీద విమర్శలు చేస్తున్నారు. ప్రజలు, ఈ దేశ ప్రజలు ప్రతిపక్షాల విమర్శలు తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
ముందుగా భారత ప్రీతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కారణం ఏంటంటే, ఇప్పుడు మన పెద్దలు చెప్పారు, గతంలో ఈ దేశంలో ఉన్నటువంటి అంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైనటువంటి పన్ను విధానాన్ని తీసేసి దేశవ్యాప్తంగా ఒకే పన్ను విధానాన్ని తీసుకొచ్చినటువంటి ఒక ఘనత ఈ యొక్క కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అదే సందర్భంలో ఇప్పుడు దాకా కొనసాగుతున్నటువంటి నాలుగు స్లాబులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఇంకా కూడా ఈ యొక్క పన్ను విధానం ఏకీకృతం చేసిన తర్వాత కూడా ఇంకా కొన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు గురవుతున్నారనేటువంటి ఆలోచనతో వారు చాలా లోతుగా అధ్యయనం చేసి ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ పేద ప్రజల యొక్క, మధ్యతరగతి ప్రజల యొక్క జీవన స్థితిగతుల్ని మెరుగుపరచడమే లక్ష్యంగా ఈ యొక్క భారతదేశ ఆర్థిక రంగాన్ని ముందుకు తీసుకెళ్ళే తీసుకెళ్ళేటువంటి ఒక లక్ష్యంతో ఈ యొక్క భారతదేశాన్ని రాబోయేటువంటి రోజుల్లో వికసిత భారత్గా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఒకే ఒక ఉన్నతమైనటువంటి ఆశయంతో ఇవాళ జీఎస్టీలో కేవలం రెండు స్లాబులనే తీసుకొచ్చినందుకు ఇవాళ భారతీయ జనతా పార్టీ కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పాలాభిషేకాలు చేసిన సందర్భం ఇవాళ. అదే సందర్భంలో ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ఇవాళ ఈ యొక్క నగరంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు కావచ్చు, ఇతర ప్రజలు ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క కొత్త పన్ను విధానాన్ని తెలిపి తెలిపే విధంగా ఇవాళ మేము ఒక ర్యాలీ చేయడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో నరేంద్ర మోడీ గారు ఏదైతే ఆశించారో ఈ యొక్క మెజారిటీ పేద ప్రజల యొక్క జీవన స్థితిగతులు మెరుగవుతాయని చెప్పి ఆశిస్తూ ముగిస్తున్నాను.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే, అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, one plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే, one plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, one plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు, ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు, కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.